ఉండే సాధనలు. అందుకనే అవన్నీ అమ్మవారు ఇష్టపడతారు. ఆ ఇష్టపడటం వల్లనే అనుగ్రహిస్తారు. కాబట్టి మనం చేస్తున్నవన్నీ సరైన దారి అనే నమ్మకాన్ని మీలో పెట్టుకోండి. అలానే ఆ సరైనవి చేస్తున్నాం కాబట్టి తప్పకుండా దైవ అనుగ్రహాన్ని మనం పొందుతాము, జీవితాన్ని సార్థకం చేసుకుంటాము. ఈ అన్వేషణ ద్వారా మనం దైవాన్ని పూర్తిగా అర్థం చేసుకొని దైవాన్ని పూర్తిగా పొందుతాము అనేదాన్ని కూడా మీరు మనసులో నమ్మకం పెట్టుకోండి. నమ్మకం అనేది ఒక్కసారిగా తొంభై శాతం అనుగ్రహాన్ని ఇస్తుంది. మిగతా పది శాతము మనసులో ఎప్పుడు వదలకుండా ఉంచుకోవడము, సాధన చేయడము, స్మరించడము, అంటే దాన్ని మనం జీవితంలో ఒక వ్యాపకంగా చేసుకోవటం. ఒక వ్యాపకంగా జీవితం మొత్తం అనేక వ్యాపకాల్లో మునిగి తేలి మునిగి తేలి లాస్ట్కి మునిగిపోతారు కదా, ఏది పొందకుండా మునిగిపోతారు కదా. కాబట్టి ఆ మునిగి తేలే వ్యాపకాలలో ఈ ఆధ్యాత్మిక సాధన, దైవ సాధన, స్మరణ, ధ్యానం దీన్ని కూడా ఒక వ్యాపకం పెట్టుకుంటే అప్పుడు మునిగిపోకుండా కేవలం తేలటమే ఉంటుంది. ఎక్కడికి తేలటము? ఆధ్యాత్మికలో మునిగిపోయి లాస్ట్కి అమ్మవారి దగ్గరికి, దైవం దగ్గరికి, దైవ సామ్రాజ్యంలోకి తేలటం జరుగుతుందన్నమాట. అది లేనప్పుడు కేవలం అయోమయంగా ఏమి అర్థం కాకుండా అజ్ఞానంలో మునిగిపోవడం జరుగుతుంది. అజ్ఞానంలో మునిగిపోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని రకాల వ్యాపకాల్లో మీరు ఆధ్యాత్మికని, సాధనని, దైవాన్ని కూడా తప్పనిసరిగా ఒక వ్యాపకంగా పెట్టుకోవాలి అనే నిశ్చలమైన నిర్ణయానికి తప్పకుండా రావాలి. ఆ నిర్ణయమే మరొక ఐదు శాతం మీకు అనుగ్రహాన్ని ఇస్తుంది. ముందు తొంభై శాతం నమ్మకం అని చెప్పుకున్నాం కదా, ఇలాంటి నిశ్చయమైన నిర్ణయం కనుక మీరు మనస్ఫూర్తిగా తీసుకుంటే ఇంకొక ఐదు శాతం అక్కడ యాడ్ అయిపోద్ది. అక్కడ యాడ్ అయిపోద్ది, ఇమీడియట్గా యాడ్ అయిపోద్ది. ఇక మిగతా ఐదు శాతం మిగిలింది ఓన్లీ ప్రాక్టికల్గా చేసే ఆ సాధన. ఏదైతే మీరు ఐదు శాతం నిర్ణయించుకున్నారో వ్యాపకంగా పెట్టుకోవాలి లైఫ్లోనే, అప్పటికి మీకు నమ్మకము నిర్ణయము కలిపి తొంభై ఐదు శాతం అయితే ఇక ప్రయత్నం మొదలుపెట్టగానే ఆ ప్రయత్నంలో కేవలం మిగిలింది ఐదు శాతం మాత్రమే. అంటే చాలా తక్కువ శాతం మిగిలింది. కాబట్టి ఈ రెంటి తర్వాత ఎవరైతే ప్రయత్నం మొదలు పెడతారో అందువలన ఆ ఐదు శాతం చాలా త్వరగా రీచ్ అవుతారన్నమాట. ఇది సారాంశం, చాలా గొప్ప సారాంశం ఇది. ఈ సారాంశం తెలియకుండా అక్కడ ఇక్కడ పరిగెత్తే వాళ్ళకి అయోమయంలోనే ఉండిపోతారు ఎప్పటికీ. అసలైన సారాంశాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి.
ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం. కాబట్టి ఇప్పుడే నమ్మిన వాళ్ళకి, ఇప్పుడే నేను చెప్పినట్టుగా నిర్ణయం తీసుకున్న వాళ్ళకి ఆ తొంభై ఐదు శాతం ఇప్పుడే అనుగ్రహం వెంటనే కలిగిద్ది. ఎందుకంటే అనుగ్రహం కలగటానికి సమయ సందర్భం ఉండాలి. అది ఈ సందర్భం అది కూడా అలాంటి సందర్భమే. ఎందుకంటే దైవానుగ్రహ సాధనలో ప్రతిరోజు చేస్తున్నాము, కానీ అనుగ్రహం పొందడానికి ఏమి నిర్ణయం తీసుకోవాలి, ఏం పొందాలి అనే అవగాహన ఎప్పుడైతే అదే సాధనలో మీ మనసులో కలిగిద్దో అదే సందర్భం. కాబట్టి ఈ సందర్భం అంత గొప్ప సందర్భం అనుకొని అలా మీరు నిర్ణయం తీసుకుంటే ఆ తొంభై ఐదు శాతం మీకు అనుగ్రహం వస్తుంది. నిర్ణయం నిర్ణయాలు తీసుకోవడానికి ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి, సాహసం ఉండాలి. ఈ ధైర్యం అనేది సాధకులకు ఉండాలి. ఈ ఈ మాట కూడా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పారు. సాధకులకి సాధకులు అనేవాడు నిర్భయంగా ఉండాలి, ధైర్యశాలిగా ఉండాలని చెప్పి. ఎవరైతే ధైర్యశాలిగా ఉంటారో అది కూడా ఒక అర్హత దైవాన్ని పొందటానికి. మరి చూద్దాం ఎంతమంది అంత నిర్ణయం తీసుకున్నారో వాళ్ళు తప్పకుండా పొందుతారనే మాటకి నమ్ ఏ నమ్మకం అని చెప్పుకున్నాం. మళ్ళీ వీటిని నమ్మితే ఆ నమ్మకమే తప్పకుండా నిర్ణయం చేసుకున్నట్టుగా జరిగిద్ది. ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం.